మండలం గ్రామంలో జరుగుతున్న అయ్యప్ప పూజకు వచ్చాము. అయితే ఇది ఈ గ్రామంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి స్ఫటికలింగ శివాలయంలో జరుగుతుంది. ఇక్కడ గ్రామ సర్పంచ్, ఆలయ ధర్మకర్త మిడతాన చిన్ననాయుడు ఆధ్వర్యంలో జరుగుతుంది. స్ఫటికలింగం తిలకించండి స్వామి. స్ఫటికలింగం స్ఫటికలింగం ఎంత అద్భుతంగా ఉంది కదా.
Pikachu,
కార్తీక పౌర్ణమి రోజున స్ఫటికలింగేశ్వరుని దర్శించుకోండి ముందుగా, తర్వాత అయ్యప్ప స్వామి పూజ అనేది మీకు చూపించడం జరుగుతుంది. స్ఫటికలింగం చూడండి, ఎంత అద్భుతంగా ఉంది కదా స్ఫటికలింగం. స్వామి ఏ శరణయ్యప్ప, హరిహర సుతుడు అయ్యప్ప స్వామి. అటువంటి అయ్యప్ప స్వామి అమల పూజ ఈ ఆలయంలో అయ్యప్ప స్వామి విగ్రహం కూడా ఉంది. చాలా గ్రాండ్గా వందలాది మంది భక్తుల సమక్షంలో నందీశ్వరుడు చూడండి, నందీశ్వరుడు అద్భుతంగా ఉంది కదా. ఇప్పుడు మీకు పూజ వద్దకు మనం వెళ్తున్నాం.
Pikachu,
పూజా కార్యక్రమాన్ని అయితే మనం ఇప్పుడు తిలకిద్దాం. చూడండి, అక్కడ మనం దూరంగా కనబడుతుంది కదా అయ్యప్ప స్వామి ఆలయం. ఇది అయ్యప్ప స్వామి ఆలయం. ఇక్కడ సీతారాంపురం గ్రామంలో కట్టిన అంబలం పూజ మహోత్సవం చూడండి. స్వాములందరూ పాల్గొన్నారు.
అమృతమస్తు అమృతమస్మసి
చాలా అద్భుతమైన ఆలయం, జిల్లాలోనే అద్భుతంగా ఉండే ఆలయం ఇది.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్యే వాణ్యా సమర్పయామి.
కేరళలో ఉన్న శబరిమల సన్నిధానంలో ఆలయం ఎలా ఉంటుందో ఆ నమూనాలో ఆ సైజులో స్వామివారి విగ్రహాన్ని అయితే పెట్టారు ఇక్కడ.
అమృతామృతానమసి సమర్పయామి. అస్తమర్పయామి, అదమర్పయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం.
చూడండి, ఇక్కడ ముందుగా మనం కాశీ విశ్వేశ్వర ఆలయంలో ధ్వజస్తంభం చూస్తున్నారు కదా. ధ్వజస్తంభం,
Pikachu,
పున్నమి చంద్రుడు, పున్నమి చంద్రుడు చూడండి. జై దుర్గమ్మ పూజ అయింది ఇప్పుడు.
అంబమాలికాపట్నంలో దేవుని మాతావే ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి. మంత్రపుష్పం పుష్పాల అక్షత పుష్పం.
ఓం
దుర్గాం దేవీం సత్యం
దుర్గాదేవి
నమః.
రామకృష్ణ శర్మ గారి మంత్రోచ్చారణల మధ్య పూజ జరుగుతుంది.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
తన్నో దుర్గ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం ఐం హ్రీం శ్రీం మహాకాళ మహాసరస్వతి నమః. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలే శ్రీం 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 మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దుర్గా భవానీ దేవతాభ్యో నమః. మంత్రపుష్పాన్ని సమర్పయామి. భవతే ఆత్మనమస్కారాన్ని సమర్పయామి.
అలాగే ప్రదక్షిణ చేసుకోండి.
ఓం
స్వామి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఉన్న శివుడు స్వామి కింద కూర్చున్న లెగిసిపోవాలి. అక్కడ ఎవరైతే శివుడు స్వాములు కూర్చున్నారో ఆ శివుడు స్వాములు లెగిసిపోవాలి. దయచేసి స్వాములకి ప్లేస్ కోసం లెగిసిపోవాలి.
పంపించండి స్వామి, పంపించండి.
దుర్గా భవానీ దేవతాభ్యో నమః. ఆత్మనమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారేభ్యః
మనసా శిరస
పూజా కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. వందలాది మంది స్వాములు ఉన్నారు.
సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే అహం సంమయా దాసోహమితి మామత్వాక్షమస్త పరమేశ్వరి దుర్గా భవానీ దేవతాభ్యో నమః. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. మంత్రహీనం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీ మహాకాళి
మహాకాళి
కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం.
మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్ర సంచారిణి లలితాంబిక దేవత స్వరూపిణి దుర్గా భవాని దేవత సుప్రీత సుప్రసన్న
మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్ర సంచారిణి దుర్గాంబిక దేవత స్వరూపిణి దుర్గా భవాని దేవత సుప్రీత సుప్రసన్న
స్వామి
వరద భవంతు బ్రువంతు.
వరద భవంతో భవంతు.
ఏతత్ ఫలం శ్రీ దుర్గా భవానీ దేవత అర్పణమస్తు.
ఏతత్ఫలం శ్రీ దుర్గా భవానీ దేవత అర్పణమస్తు. స్వామి
శ్రీ దుర్గా భవానీ దేవత ప్రియదా ప్రసన్న వరదా భవందో బృందో ఏడుపురం శ్రీ దుర్గా భవానీ దేవతార్పణమస్తు. అవి వస్త్రా
పూజా కార్యక్రమం అయితే అద్భుతంగా జరుగుతుంది. వందలాది మంది స్వాములు పాల్గొనగా అయ్యప్ప స్వామి
ఓం అభివస్త్రాస్తవసరాన్యారసాభిజేన శ్రీకా పూయమానే అభిచంద్రా వస్త్రేణ హిరణ్యాన్ భీష్వాన్ అర్ధనా దేవసోమ దుర్గా భవానీ దేవతాభ్యో నమః.
అంబలం పూజ మహోత్సవం.
వస్త్రే సమర్పయామి.
సురార్చితాంగ్రి దుకూల వస్త్రత్వే వస్త్రాయ శ్రీ పరదేవతాయ నమో వస్త్రద్వయం సమర్పయామి.
వస్త్రే సమర్పయామి.
ఓం స్వామి.
శరణమయ్యప్ప.
పరమపదమైనటువంటి శ్రీ అయ్యప్ప స్వామి స్వామి ఉండండి, ఆ పెట్టండి, బట్టలు పెట్టండి. ఓ స్వామి.
శరణమయ్యప్ప.
ప్రత్యేకించి కార్తీక మాసము అనేటువంటిది దీక్ష అంతే కదా. అది ఎవరికి అనేటువంటి శివుడు అని చెప్పేస్తాం. శివుడు అనేటప్పుడు అయ్యప్ప స్వామి అనేటువంటి దీక్ష ఉంటుంది కదా. ఇది ఎలా వచ్చింది? ఇది ఒక ప్రశ్న. శివుడు సన్యాసం తీసుకుని చేయవలసినటువంటి దీక్షా కార్యక్రమాలు శివుడే నిర్ణయం చేసుకోవాల్సి వచ్చింది. గృహస్థుడిగా ఉన్నాడు పార్వతితో కూడి. మనము ఇంటికి కొంత దూరంగా నైష్టిక బ్రహ్మచర్యాన్ని వహిస్తూ మండల పర్యంతము వానప్రస్థానాశ్రమ జీవితముగా గడుపుతూ యమ నియమాలు వస్త్రేణ వపుషేణ వాక్యేన విద్యేన వినయేన అనేటువంటి పంచవకారాల్ని యమ నియమ ఆసన ప్రాణాయ ప్రత్యాహార ధ్యాన సమాధి అష్టాంగ యోగ నిరతానం అంటే పది నియమాలు, ఆహార విహార వ్యవహారాలు అనేటువంటి మూడు కలిపి పద్దెనిమిది సిద్ధులుగా మనకి గురువులు చెప్తారు. ఇవే కాకుండా మెడలో నూట ఎనిమిది పూసలు ఉన్నాయి, దానికి నియమాలు ఉన్నాయి. అంటే ముందు ఇవి చేస్తే తదుపరి ఉన్నాయన్నింటిని కూడా అవగాహన కలుగుతుంది అని చెప్పేసి ప్రథమ వస్త్రము, నీ యొక్క వపుషము, నీ యొక్క వాక్కు, దానివల్ల వచ్చే విద్యా వినయము, దాని తద్వారా యమనియమాల ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన సమాధి అష్టాంగ యోగ నిర్ధానం అనేటువంటి నియమాలు. నువ్వు ఏం తింటావో ఆహారము అదే నీ విహారం, నీ మనస్సు చెప్తుంది, అదే వ్యవహారం చూపిస్తుంది అన్నమాట.
అభివస్త్రా పోయమాన అభిచంద్రా వస్త్రేణ హిరణ్యాన్.
కనుక తప్పనిసరిగా స్వామి తప్పనిసరిగా ఆ పద్దెనిమిది పాటించడానికి శివుడు సన్యాస దీక్ష తీసుకునేటువంటిది అయ్యప్ప దీక్ష. అర్థమైందా? శివుడే అయ్యప్ప, విష్ణువే అయ్యప్ప. ప్రత్యేకంగా కార్తీక దామోదరంగా రెండు కలసక రూపంగా భగవంతుడు తాడు బట్టి కట్టిలాగటం చూడు, పట్టబంధం కట్టుంది స్వామికి. చిన్న గుడ్డ కట్టుంది కదా, ఒక ముడివలే జటాచోటుదై ముడి వేసుకున్నాడు శివుడే. చిన్ముద్ర మందహాసం పట్టుకున్నాడు, వరద కట్టేస్తా. దీనికి కారణం కూడా ఉంది. ఇక్కడ నాగమణి, ఎంగోట్రమణి, చిత్రంగూడమణి, సూర్మగణమలై, ఎరిమలై, పెరియాల్ తోడు, కాళీకట్ట, కరుమల రుచి, కరుమల ఏత్రం, అడుద, అడుగుమేరు, ఇంజిప్పాలి కోట, పెరియాల వట్టం, శరియాల వట్టం, పంబ, నీల్మలై, అపాచిమేడ్, ఇపాచిమేడ్, శబరిపీఠం, శరంగుత్తి, శబరిమలై, కాట్టుమలై అనేటువంటి పద్దెనిమిది పర్వతాలు స్వామివారు. ఆ పద్దెనిమిది పర్వతాల్లోని కూడా అంటే ఐదు పర్వతాల్లో ఎక్కువ చెప్తారు. ఐదు కొండవాడు అచ్చంగోల్, అర్యంగావు, కుళత్తుపుడై, ఎరిమేలు, శబరిమలై చెప్తారు. కానీ స్వామివారి పూర్తి పర్వతాలు అంటే పద్దెనిమిది పర్వతాలు. కన్యస్వామిగా, కట్టెస్వామిగా, గంటస్వామిగా, గదాస్వామిగా, పేరుస్వామిగా, శంఖస్వామిగా, చక్రస్వామిగా, శక్తి స్వామిగా, త్రిశూల స్వామిగా, కమల స్వామిగా, మురళి స్వామిగా, ఓంకార స్వామిగా, నారికేళ స్వామిగా పద్దెనిమిది నామాలు చెప్తాం. ఇవన్నీ కూడా స్వామి సిద్ధులు సంప్రాప్తింపు చేసుకునే మహాశక్తి సంపన్నం. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి యొక్క వరయాత్ర చేసేటువంటి దేవ స్థానాల్లో కాళీకట్ట అని చెప్పేసి ఒక క్షేత్రం ఉంది. కాళీకట్టి శరణయ్యప్ప, కాళీ కోటయ్య శరణయ్యప్ప, కరుపు స్వామి శరణయ్యప్ప, మీకు తెలియని పేరు ఏవో చదువుతూ ఉంటారు కదా శరణకోశంలోని. అందులో అక్కడ నిత్య నివాసం ఉంచుకుంటూ అక్కడ స్వామివారి పరమేశ్వర స్వామి వారు ఉన్నారు. అక్కడ అక్కడ.
స్వామి స్వామి.